ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా రామగిరి మండల ప్రజలకు, పాత్రికేయులకు, అధికారులకు, రైతులకు అందరికీ మా రామగిరి ప్రెస్ క్లబ్ తరపున శుభాకాంక్షలు. ఈ ప్రపంచంలో పాత్రికేయ దినోత్సవం ఆఫ్రికాలో జరిగిన పోరాటంలో మన పాత్రికేయులు చాలామంది అక్కడ తీర్మానాలు చేసినారు. ఆ తీర్మానాలకు అనుగుణంగా ఈరోజు ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా పత్రికలకు చాలా ప్రాధాన్యత ఉంది. గతంలో పత్రికల మీదనే ఆధారపడి చాలామంది ప్రతిరోజు న్యూస్ తెలుసుకునేవారు. దానికోసము మా పాత్రికేయులందరూ అహర్నిశలు కష్టపడి ఎన్నో వార్తలు రాసి ప్రజల కోసము ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో సమస్యలను బయటికి తీసుకొచ్చి వాటిని పరిష్కరించిన ఘనత పాత్రికేయులకు దక్కుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వం పాత్రికేయులకు ఒక నిధిని ఏర్పాటు చేసి వీళ్ళందరికీ ఇంటి ఫెడరేషన్ ఏర్పాటు చేసి వీళ్ళందరికీ ఇంటి గృహాలు ఇవ్వాలి. తర్వాత ఇతర సౌకర్యాలు అన్నీ కల్పించాలి. ఎక్కడికి పోయినా దాడులు జరుగుతున్నాయి. ఆ దాడులకు ఒక కమిటీ వేసి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఇంకా ముందు కూడా పాత్రికేయులు స్వేచ్ఛగా వార్తలు రాసే విధానానికి ప్రభుత్వము తోడ్పడాలని కోరుకుంటున్నాము. Thank you.
Ramagiri మండల ప్రజలందరికీ ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, జర్నలిస్టుల ఐక్యత కోసం యూనియన్ ఆధ్వర్యంలో నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాం. జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం అనేక పోరాటాలు చేసినప్పటికీ ప్రభుత్వాలు ఇప్పటి వరకు ఎలాంటి సౌకర్యాలు కానీ హక్కులు కానీ కల్పించలేదు. రానున్న రోజుల్లో హక్కుల కోసం పోరాటం చేస్తూనే ఉంటాం. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం చాలా శుభపరిణామం. జర్నలిస్టులపై దాడి పాల్పడిన వ్యక్తులపై 50,000 జరిమానాతో పాటు 5 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడం జర్నలిస్టుల పక్షాన ఆస్వాదిస్తున్నాం. Thank you.